Hi friends, senses hotel కలకత్తాలో మేము స్టే చేసిన హోటల్. హోటల్ అయితే చాలా బాగుంటుందండి. లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి హోటల్ టూర్ చూడండి, చాలా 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 అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే ఖాళీగా ఉన్నాను, సింగిల్గా కలకటాని చుట్టేద్దామని, అదేనండి షాపింగ్కి బయలుదేరానమాట. ఇక్కడ ఏ ఏరియానో తెలియదు, సిటీకి కొత్త, ఏం షాపింగ్ చేయాలో తెలియదు, ఏంటో వెళ్ళాలనిపించింది, బోర్ కొట్టింది, ఇంకా బయలుదేరిపోయానంతే. ఇక్కడ మనకి సిటీకి కొత్త, ఏ ఏరియాలో ఏముంటుందో తెలియదు. ఏదో గూగుల్లో చెక్ చేసుకుని ఎలా అయితే బస్ స్టాప్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ నెంబర్స్ ఉంటాయండి బస్సెస్కి, ఏ ఏరియాకి వెళ్ళవలసింది. అలా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కలా ఉంటాయి కదండి. ఇక్కడ మేమున్న చోట ఏంటంటే సెక్టర్స్, అంటే సెక్టర్ 25 సాల్ట్ లేక్ అంటే V5లో ఉన్నానన్నమాట. ఇక్కడ నుంచి సిటీ సెంటర్ మాల్కి వెళ్తున్నాను. మీకు డౌట్ రావచ్చు, క్యాబ్ బుక్ చేసుకోవచ్చు కదా అని. చేసుకోవచ్చండి, కాకపోతే సింగిల్గా వెళ్తున్నాను కదా, కొంచెం సేఫ్టీ కోసం ఇలా బస్ ఎక్కా అనమాట. దానికి మళ్ళీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఈ తతంగం ఎందుకు, సేఫ్టీగా ఉంటాను కదా అనేసి ఇలా బస్లో ప్రయాణం మొదలుపెట్టాను అనమాట. నలుగురితో నారాయణ అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇలా సిటీని చూసుకుంటూ ఒక 20 మినిట్స్ తర్వాతకి నేను చేరవలసిన ప్లేస్ వచ్చేసిందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా సిటీ సెంటర్ మెట్రో అనమాట. దీని పక్కనే సిటీ సెంటర్ ఉంది, మీకు కనిపిస్తుందా? నేను ఇప్పుడు రోడ్ క్రాస్ చేసిన ఆపోజిట్లోనే ఇది సిటీ సెంటర్ అనమాట. ఇంతకీ ఏం షాపింగ్కి వచ్చాను అని మీరు నన్ను అడిగితే నాకు కూడా క్వశ్చన్ మార్కే. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ వరకు బాగానే వచ్చేసానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత టెన్షన్ స్టార్ట్ అయింది. ఒకదాన్నే ఉన్నాను, ఎవరో ఎత్తుకుపోతారని కాదు, కానీ షాప్కి వచ్చాను, ఏం కొనాలా ఏం కొంటానా అన్న టెన్షన్ ఎక్కువైపోయింది. అసలు చెప్పాలంటే నాకు షాపింగ్ చేయటం రాదండి, ఏదో ఆవేశంగా వచ్చేసాను. ఏం కొంటానో చూసేసేయండి. ఒకదాన్నే వచ్చానేమో, ఎటు వెళ్ళాలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఈ సిటీ సెంటర్కి నాలుగు వైపులా దారులు ఉంటాయండి. మనం ఎటు నుంచైనా ఎంటర్ అవ్వచ్చు, ఎగ్జిట్ కూడా అవ్వచ్చు. కాకపోతే ఏ షాప్కి వెళ్ళాలో కూడా అర్థం కాలేదు. అంత పెద్ద షాపింగ్ మాల్ అండి ఇది. కలకత్తా సిటీ సెంటర్ అంటారనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ షాపింగ్ చేసే వాళ్ళు షాపింగ్ చేస్తే, సెల్ఫీలు దిగే వాళ్ళు సెల్ఫీలు దిగుతున్నారు. ఇక్కడ పిల్లలు చూడండి, వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్ అనమాట. వాళ్ళ షర్ట్స్ మీద పెన్స్తో నేమ్ రాసుకుంటున్నారు. బహుశా స్కూల్స్కి లాస్ట్ టైం ఎండింగ్ డేస్ కదండి, అంటే డిసెంబర్ ఇక్కడ క్లోజ్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారా, గుర్తు కోసం షర్ట్స్ మీద నేమ్స్ రాసుకుంటున్నారు. అయితే ఎట్టకేలకి షాపింగ్ మాల్లోకి ఎంటర్ అయిపోయా అండి. వెళ్ళిన తర్వాత నాకు ఈ షాపింగ్ చేసినంతసేపు నేను అబ్జర్వ్ చేసుకున్నది ఏంటి అంటే, అది నేను నెక్స్ట్ చెప్తానండి. ఇక్కడ ప్యూర్ లెదర్ బ్యాగ్స్ అంట. నేను ఒక కలర్ చూపించాను, కిందది కనిపిస్తుందా, ఎంత క్యూట్గా ఉందో. అది ఫ్రంట్ ఉన్నది తీసిచ్చారు. జస్ట్ 7,000 అండి.
ఆ చిన్న బ్యాగ్ 7000 అట. సరే, బ్రాండ్ అలాగే ప్యూర్ లెదర్ చాలా బాగుంది, చూసి వచ్చేసాను. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, అన్నీ చూసి వచ్చేసాను. తర్వాత పక్కనే ఉన్న ట్రాలీ బ్యాగ్స్కి వెళ్ళానండి. ఇవి కూడా చాలా చాలా చీప్, జస్ట్ 12,000. ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. నేను ఫస్ట్ చూపించే షాప్ వేరు, ఈ షాప్ వేరు అనమాట. ఇంకా లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇంకా కనిపించాయండి బ్యాగ్ షాప్స్. అప్పుడు అనిపించిందనమాట, ఓహో, షాపింగ్ చేయటానికి వచ్చిన నాకు బ్యాగ్స్ ఇంత నచ్చేస్తున్నాయి అంటే నాకు బ్యాగులు పిచ్చి ఉందని అర్థమైపోయింది. మాల్లో ఇంతసేపు తిరిగాను, ఒక డ్రెస్ కొనుక్కుందాం, ఒక శారీ కొనుక్కుందాం అన్న ఆలోచన రాలేదండి. ఎక్కడ కనిపించినా బ్యాగులే కనిపిస్తున్నాయి. అంటే బ్యాగులు ఇక్కడ ఉన్నాయి, వాటితో పాటు అన్నీ ఉన్నాయి, కానీ నేను చూసింది మాత్రం బ్యాగ్సే అన్నమాట. ఇక్కడ చూడండి చిన్నపిల్లల బట్టలు ఎంత బాగున్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, ఎక్కడ చూసినా స్వెటర్సే దర్శనమిస్తాయి. ఏ మాల్కి వెళ్ళండి, ఏ షాపింగ్కి వెళ్ళండి, స్వెటర్సే కనిపిస్తాయి. ఇవన్నీ కూడా స్వెటర్సే అన్నమాట, రకరకాల స్వెటర్స్. నాకు చిన్నపిల్లలకి బట్టలు కొనడం చాలా ఇష్టం, బుడ్డి బుడ్డిగా భలే ఉంటాయి. చూడండి ఈ స్వెటర్ ఎంత బాగుందో, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. అలాగే మన టాపిక్ హ్యాండ్ బ్యాగ్స్. చూస్తున్నారా, హ్యాండ్ బ్యాగ్ కనిపించగానే ముట్టుకోకుండా పట్టుకోకుండా మనసు ఒప్పుకోవట్లేదు. అది కూడా వైట్. ఆల్రెడీ నేను క్యారీ చేస్తున్న బ్యాగ్ వైట్ అయినా సరే నా చూపంతా వైట్ హ్యాండ్ బ్యాగ్స్ మీదే పడుతుంది. అసలు ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయో, నాకైతే భలే నచ్చాయండి. కానీ ఉన్న బ్యాగులే ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు. ఇది చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో. ఎంత కాస్ట్ ఉంటుంది అనుకుంటున్నారు? ఎంతో కాదండి, 3000 అట. 3000 అంటే మామూలుగా లేదనమాట. కానీ చాలా బాగున్నాయండి బ్యాగ్స్ అయితే, సూపర్ ఉన్నాయి. ఏ కార్నర్లో చూసినా నా చూపు అయితే బ్యాగుల మీదే పడింది, ఇంకా ఏమీ చూడలేదు. ఒక డ్రెస్ తీసుకుందాం అట్లా ఏం లేదు, బ్యాగ్ కనిపించిందా ఆగడం, చూడడం. ఇంతకీ ఇన్ని బ్యాగులు చూస్తున్నావు కొంటున్నావా అని మీకు డౌట్ ఉండొచ్చు. ఆ ముచ్చట కూడా చూసేయండి మీరే. చూస్తున్నారా ఎంత బాగుందో బ్యాగ్ షాపు, చాలా బాగుంది. ఇప్పుడు చూడండి ఈ బ్యాగ్స్, ట్రాలీ బ్యాగ్స్ ఎంత బాగున్నాయో కదా. ఎంత ఉంటాయంటారు? Any guess? వద్దులేండి, నేనే చెప్పేస్తా. ఈ ట్రాలీ బ్యాగ్స్ మూడు కలిపి సరిగ్గా వినండి, జస్ట్ 64,000 ఓన్లీ. షాక్ అయ్యారా? నేను కూడా షాక్ అయ్యా. కానీ చాలా సేఫ్టీగా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారు, రెడ్ బ్లాక్, ఇవి మూడు కలిపి 42,000 అట. చాలా తక్కువ చెప్తున్నారు కదా ఈ షాప్లో. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయా, ఇవైతే 47,000 అట.
ఎంత బాగున్నాయో చూడండి. నిజంగా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చూడక్కర్లేదు. మీకు ఎవరికన్నా కావాలంటే కొనేసుకోండి. కానీ ఇవి ఉన్నాయండి 64,000అట. నేను నిజంగా కొన్నానే అనుకోండి, దాంట్లో బట్టలు పెట్టను, బట్టలన్నీ తీసి కింద పెట్టి వాటిని వార్డ్రోబ్లో పెడతానమాట. అందుకే సైలెంట్గా వచ్చేసాను. కానీ చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలితే తప్పకుండా తీసేసుకోండి. ఇక బయటకు వచ్చిన తర్వాత ఇలా వెళ్తే అక్కడ ఏదో మాల్ కనిపించిందండి. 50% ఆఫర్ అంట. కానీ ఆ 50% ఆఫర్ కదా అని లోపలికి వెళ్ళామనుకోండి, అలా లెగిసిపోతాయి అన్నమాట. తిరిగాను తిరిగాను, ఒకదానే కదండి, ఎవరూ డిస్టర్బ్ చేసేవాళ్ళే లేదు. అలాగే ఇంకొక బ్యాగ్ షాప్ కనిపించింది నాకు. వాళ్ళు రమ్మన్నారు, కానీ వద్దు బాబు అనేసి వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారా, ఇవి కూడా ట్రాలీసే. ఎంత బాగున్నాయో బ్యాగ్ షాప్స్. ఏంటోనండి బ్యాగ్లే కనిపిస్తున్నాయి నాకు, ఇంక ఏ షాపు కనిపించలే. ఇంత పెద్ద మాల్లో నాకు ఇంకేమీ కనిపించలే. సర్లే, మా చిన్న బాబుకి ఒక టాయ్ తీసుకుందామని టాయ్ షాప్కి వెళ్ళా. కాకపోతే నేను అడిగింది అక్కడ లేదనమాట. సో అందుకే కామ్గా వచ్చేసా. ఇంతకీ ఏం తీసుకున్నావు నువ్వు అని డౌట్ రావచ్చు, లాస్ట్ వరకు వాచ్ చేసేయండి. సింగిల్గా షాపింగ్కి వచ్చాను కదండి, ఎవ్వరూ డిస్టర్బ్ చేసేవాళ్ళే లేరు, టైం అంతా మంది. సరే ఈసారి ఏదేమైనా సరే ఏ షాప్కి వెళ్తే ఆ షాప్లో ఏదో ఒకటి కొనేద్దామని డిసైడ్ అయిపోయానండి. అదేంటోనండి, నేను వెళ్ళిన షాప్లో కూడా నాకు హ్యాండ్ బ్యాగ్ కౌంటరే నచ్చింది. చూస్తున్నారా, అది కూడా వైట్. అబ్బా మెరిసిపోతున్నాయి అసలు. ముందు షాప్లో 3,000కి బ్యాగ్ చూసి బాబోయ్ అన్న నేను, ఇప్పుడు 40% ఆఫర్ అంటండి ఇక్కడ. సరే చూసేద్దామని ట్యాగ్ చూస్తే 30,000 ఉంది అక్కడ. ఇంకంతే, దాన్ని అక్కడ పెట్టేసి కామ్గా చూస్తూ వెళ్ళిపోయాను అనమాట. ఏదేమైనా సరే ఈసారి కొనాలని డిసైడ్ అయిపోయాను. కాకపోతే ఇంత కాస్ట్ ఉంటే ఎలా చెప్పండి. అలాగే పక్క కౌంటర్కి వచ్చానండి, అక్కడ కూడా హ్యాండ్ బ్యాగ్సే కనిపిస్తున్నాయి. అదేంటో నాకు అనిపిస్తుంది, నేను సిటీ సెంటర్ మాల్కి వచ్చి ఇంకేం చూడకుండా బ్యాగ్స్ చూసి వెళ్ళిపోతే ఎలా అని. చూస్తున్నారా ఈ బ్యాగ్ ఎంత బాగుందో, 15,000 అంట. చాలా బాగుంది కదండి. ఇంతకీ నువ్వేం కొన్నావు అని మీ ఇన్నర్ ఫీలింగ్ కదా. చెప్తా ఆగండి, ఇప్పుడే చెప్తా, ఎక్కువ సమయం వద్దు, ఇప్పుడే చెప్పేస్తా. ఏం కొన్నాను అంటే, ఏం కొంటానండి, వాళ్ళేమో 30,000, 60,000, 70,000 బ్యాగ్స్ చెప్తుంటే మనం ఏం కొంటాం చెప్పండి. అందుకే కామ్గా ఇంటికి సారీ రూమ్కి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాను. ఇంతసేపు తిరిగి ఏమీ కొనకుండా వెళ్ళడం సిగ్గుగా ఉంది. కానీ వాళ్ళు అంత రేట్లు చెప్తే మనం ఎలా కొనేస్తాం చెప్పండి. సరే ఎట్టకేళ్ళకి మళ్ళీ వచ్చిన దారినే వెళ్ళాలి కదా.
మెట్రో వచ్చేసి అక్కడి వరకు ఆప్షన్ లేదు. సో క్యాబ్ బుక్ చేసుకుందాం అంటే నా ఫోన్లో యాప్ లేదు. మళ్ళీ అదే బస్ పట్టుకుని ఎలా అయితే వచ్చేసా అండి హోటల్కి. సో ఏమీ కొనలేదన్న బాధ కంటే వాళ్ళంత రేటు చెప్పారే అన్న కోపం ఎక్కువ ఉంది నాకు. బ్రాండ్ అంట బ్రాండ్, ఏంటండి బ్రాండ్? బ్రాండ్కి అన్ని డబ్బులు తగలేసి బ్యాగులు కొనుక్కోవటం అవసరమా చెప్పండి? నేనైతే అనవసరమనే అంటాను. మరి మీరేమంటారు? నాకు తప్పకుండా తెలియచేయండి. మన స్తోమతకి తగ్గట్టు మనం కొనుక్కోవడంలో తప్పులేదు, అలా అని ఎక్కువ పెట్టడం కూడా కరెక్ట్ కాదు.
ఎవరికో ఉంది కదా, ఎవరో చూస్తారు కదా మన బ్యాగ్ని అని కొనుక్కోవడం కూడా నాకు ఇష్టం లేదు. ఇంతకీ మీరు షాపింగ్కి వెళ్తే ఏ రేంజ్లో బ్యాగ్ కొంటారు? నాకు తప్పకుండా తెలియచేయండి. Thanks for watching.